హలో అండి, ఇదేనండి ఆశ్రమం. ఇక్కడైతే మనకి 20 మంది అయితే ఉన్నారండి. వీళ్ళందరిలాంటి వాళ్ళు కాదండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. నేనైతే ఇంకా క్లియర్గా అయితే చెప్పలేనండి. వీళ్ళకి చాలామందికి అయితే కాళ్ళు చేతులకి వేళ్ళు అయితే లేవండి. ఇది వీళ్ళు ఉన్న చోట అయితే చాలామంది అయితే ఉండరండి. ఈ ఆశ్రమం దగ్గర 20 మందే ఉంటారండి. ఇది కూడా ఆ ఊరికి చాలా దూరంగా ఉంటుందండి ఈ ఆశ్రమం అనేది. నేను వీళ్ళది ఫోన్ నెంబర్ అనేది ఈ స్క్రీన్ మీద అయితే పెడతానండి. వీళ్ళకి ఎవరైనా ఫోన్పే కానీ చేయొచ్చండి, లేకపోతే ఫుడ్ అయినా డొనేట్ చేయొచ్చండి. మనం ఏమి ఇచ్చినా సరే వీళ్ళు తీసుకుంటారండి. ఫుడ్ అయినా రైస్ బ్యాగ్ అయినా ఏదైనా సరే మన ఇష్టం వచ్చింది. మనం మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు గట్టా ఫుడ్ అనేది మిగిలిపోయినా సరే ఇవ్వచ్చండి. వీళ్ళు ఏది కూడా కాదనకుండా అయితే తీసుకుంటారండి ఫుడ్డు. మనకి పుట్టినరోజులకి కానీ పెళ్ళిళ్ళకి కానీ మనం చాలామందికి ఫుడ్ అనేది పెట్టాలనుకుంటాం, కానీ ఎక్కడ పెట్టాలో అయితే తెలియదండి. నాకైతే తెలియదండి, చాలామందికి కూడా తెలియదని అనుకుంటున్నానండి. వీడియో చాలామందికి అయితే యూజ్ అవుతుందండి. మనం ఎక్కడెక్కడ పెట్టాలని వెతుక్కోకుండా మనం ఇలాంటి చోట అయితే అందరూ కూడా తీసుకుంటారండి. అన్నదానాల కన్నా అన్నదానం గొప్పదంటారు కదండి. మనం ఇలాంటి పనులు చేయాలనుకున్నప్పుడు ఎక్కడన్నా ఎత్తుక్కోకుండా ఇలాంటి ఆశ్రమానికి అయితే రావచ్చండి. ఈ అడ్రస్ అయితే దొండపూడి అండి. ఈ వీళ్ళ ఊరైతే దొండపూడి అండి. నేను ఇంకా ఫోన్ నెంబర్ అయితే స్క్రీన్ మీద పెట్టేస్తాను. ఎవరైనా ఫుడ్ అనేది పెట్టాలన్నా, ఏమైనా వీళ్ళకి ఏదైనా హెల్ప్ చేయాలన్నా వీళ్ళకి ఫోన్పే ఉందండి. దాని ద్వారా అయితే వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చండి. మన వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా చాలామంది అయితే రీచ్ అవుతారని అనుకుంటున్నానండి. ఒకసారి వీళ్ళందరూ కూడా పర్సనల్గా కలిసి రావచ్చండి. నాకైతే చాలా సంతోషంగా ఉందండి.